గతంలో వైసీపీ రాష్ట్రంలో అరాచక పాలన సాగించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సుభిక్ష పాలన అందిస్తూ రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా చేస్తున్నాడని ఎస్సీసీఎల్ TDP రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి మందా శ్రీనివాసులు అన్నారు. ఉప ఎన్నిక సందర్భంగా మండల కేంద్రమైన ఒంటిమిట్టలో జరిగిన ఎన్నికల ప్రచారంలో ఆయన పాల్గొన్నారు. కూటమి తరపున జెడ్పీటీసీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ముద్దు కృష్ణారెడ్డి గెలుపు అభివృద్ధికి మలుపు అని వెల్లడించారు. టీడీపీతోనే బడుగు బలహీన వర్గాల ప్రజలు అభివృద్ధి చెందుతారని మందా శ్రీనివాసులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వి రమణతో పాటు పలువురు TDP నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మనకు ఒంటిమిట్టలో బై ఎలక్షన్ జరుగుతూ ఉంది. అవిశ్రాంత పోరాట యోధుడు, పీడిత వర్గాల ఆశాజ్యోతి, గౌరవనీయులు పెద్దలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, యువకుడు, యంగ్ డైనమిక్ లీడర్ ముద్దు కృష్ణారెడ్డి గారిని ఇక్కడ అభ్యర్థిగా నియమించడం జరిగింది. ఈరోజు మేము ఇక్కడ ఉన్నటువంటి లోకల్ నాయకత్వం రమణన్న గారు అందరినీ కలుపుకొని గ్రామాల్లోకి వెళ్తూ ఉంటే ప్రజలందరూ కూడా అపూర్వ స్పందన లభిస్తూ ఉంది. ఏం చెప్తున్నారంటే, గత వైసీపీ ప్రభుత్వంలో శాండు, వైను, మైను అన్ని దోచుకున్నారు, భూములన్నీ దోచుకున్నారు, పేద ప్రజలకు పట్టెడు అన్నం పెట్టిన దాఖలాలు లేవు, గూండాయిరు, అన్ని అరాచకాలు, దుర్మార్గాలు అన్ని జరిగాయి. ఈరోజు రాష్ట్రం తీసుకుంటే చంద్రబాబు గారి నాయకత్వంలో సుభిక్షంగా స్వర్ణాంధ్రప్రదేశ్ ఉంది. అందుకు నిదర్శనం సూపర్ 6 పథకాలు. తల్లికి వందనం ప్రతి ఒక్కరికి వేశారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి. రైతు భరోసా, అన్నదాత సుఖీభవ వేయడం జరిగింది. పెన్షన్ 3000 నుంచి 4000 పెంచారు. 2 నెలలది ఒకేసారి 7000 రూపాయలు ఇచ్చినటువంటి ఘనత నారా చంద్రబాబు నాయుడుకే దక్కుతుంది. ఇలాంటివి చెప్పుకుంటే 15 నుంచి, ఆగస్టు 15 నుంచి బస్సులు, ఈరోజు పరిశ్రమలన్నీ కూడా రాష్ట్రానికి తరలి వస్తూ ఉన్నాయి. రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతూ ఉంది. దళిత గ్రామాలు తిరుగుతూ ఉంటే ఒకటే తెలియజేస్తా ఉన్నారు, గతంలో దళితుల మీద దాడులు జరిగాయి, డాక్టర్ సుధాకర్ని చంపివేయబడ్డారు, ఎమ్మెల్సీ అనంతబాబు సుబ్రహ్మణ్యం గారిని చంపివేయబడ్డారు. ఈ ప్రభుత్వంలో దళితులకు పెద్దపీట వేస్తా ఉంది. ఖచ్చితంగా ముద్దు కృష్ణారెడ్డిని అత్యంత మెజార్టీతో గెలిపించుకుంటాం, మా గ్రామాలు అభివృద్ధి చేయండి అని అడుగుతా ఉన్నారు. లోకల్ నాయకుల ద్వారా, రమణన్న ద్వారా, మన పార్లమెంట్ అధ్యక్షులు జగన్మోహన్ రాజు గారు ఆధ్వర్యంలో అబ్జర్వర్ చిట్టిబాబు గారు, వీళ్ళందరూ మినిస్టర్లు కూడా వస్తారు. మీ గ్రామాల్లో మౌలిక వసతులు ఏమైతే లేవో వాటన్నిటిని కూడా నోట్ చేసుకొని అభివృద్ధి చేసేదానికి ఎలక్షన్ కోడ్ అయిపోతారు కంకణం కట్టుకుంటామని మీరందరూ కూడా శతకోటి వందనాలు, పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ముద్దు కృష్ణారెడ్డి గారిని అఖండ మెజారిటీతో గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.